రుద్రంగి మండల కేంద్రంలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. అకస్మాత్తుగా వర్షం కురవడంతో కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఆరబోసిన వారి ధాన్యం తడిసింది. టార్పాలిన్ కవర్లు కప్పినప్పటికీ ధాన్యం తడిసి ముద్దయింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అకాల వర్షాలను దృష్టిలో పెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెనువెంటనే కొనాలని కోరారు. కొనుగోలు ప్రారంభించినప్పటి నుండి లారీల కొరత గానీ సంచుల కొరత, టార్పాలిన్ కవర్ల కొరత ఉందని అన్నారు. రాత్రి సమయంలో కొనుగోలు కేంద్రాల్లో విద్యుత్ లైట్స్ లేకపోవడంతో విష సర్పాలు, పాములు వడ్ల కుప్పలపై తిరుగుతున్నాయని, కొనుగోలు కేంద్రాల్లో విద్యుత్ లైట్స్ ఏర్పాటు చేయాలని, అలాగే టార్పాలిన్ కవర్లు గానీ సంచులు అందుబాటులో ఉంచాలని కోరారు. అలాగే కొనుగోళ్లను వేగవంతం చేయాలని కోరారు.
నాని పాడైతే నాణ్య ఫాయిదా లేకుండా.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో అకాల వర్షం కురవడం వల్ల రైతులకు తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లింది. గత 3-4 రోజుల నుంచి కూడా వాతావరణం కూడా చాలా గ్రామాలలో వర్షాలు పడుతున్నాయి. రైతులకు ఒకటే బాధ, ఇబ్బంది ఏంటంటే త్వరగా లారీలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి సెంటర్లలో వడ్లు తొందరగా కొనుగోలు చేస్తే రైతులకు కొద్దిగా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గత సీజన్లో కొద్దిగా వర్షాకాలం పంటల నష్టంతో కొద్దిగా ఇబ్బంది పడ్డరు. ఈసారి కొద్దిగా వడ్లు వెళ్ళినాయి అన్న ఆనందం కూడా ఎక్కువ ఉండట్లేదు. ఎందుకంటే వర్షాలతోటి తడవడం, మ్యాచ్ రచన కుప్పలు చాలా వరకు ఇక్కడ ఇవాళ తడిచిపోయినాయి. ఎందుకంటే ఇవాళ లారీలు రాలేదు, బార్దాన్ అయిపోయింది అంటారు సెంటర్లు ఇక్కడ అడిగితే. దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక శాసనసభ్యులు గారు వెంటనే స్పందించి లారీలు వచ్చే విధంగా, మరియు ఇక్కడ బార్దాన్ లేకుండా గోనె సంచులు అయిపోయినాయి, అవి కూడా అధికారులకు చెప్పి త్వరగా రైతులకు తొందరగా మేలు చేసే విధంగా వారు స్పందించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు అకాల వర్షంతో చాలా వరకు ఇప్పుడు చూస్తే ఇవాళ చాలా బస్తాలు తడిచిపోయినాయి. ఇవాళ అదే లారీలు ఉంటే 4-5 లారీల బస్తాలు వెళ్ళిపోతుండే. కానీ ఇంకా మిల్లులు కూడా అలాట్మెంట్ కాలేదంటారు ఇక్కడ సిబ్బందిని అడిగితే. ఓన్లీ గోదాంలనే దింపుతున్నారని అంటారు. కానీ ఇటు రైతుల సమస్యపై వెంటనే స్పందించి తొందరగా లారీలు కానీ బార్దాన్ తెప్పించి ఈ రైతుల సమస్యను తీర్చాలని మేము రైతులందరం కోరుకుంటున్నాం.